తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ రామ్, ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాసరావు, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్లు 29వ వార్డు పర్యటనలో ప్రతి ఇంటి గడపకు వెళ్లి వాళ్ళ సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. 29వ వార్డులో ఉన్నటువంటి 200 మంది ప్రజలు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పరిశీలకులు రావిపాటి రామచంద్రరావు, నగర పార్టీ అధ్యక్షులు అడప శ్రీహరి, గాండ్ల తెలకుల కార్పొరేషన్ చైర్మన్ సంకీస భవానీ ప్రియ, రాష్ట్ర mining corporation director Marthi Lakshmi, division incharge Swaroop, 29వ ward incharge శాంతి స్వరూప్, మునేశ్వరరావు, పావని శ్రీను పాల్గొన్నారు.
అలాగే ఎంపీ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు. వాళ్ళిద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తాం. మేము ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు వేసి అక్కడ మెజారిటీతో గెలిపించుకుంటాం. మాకు మళ్ళా ముఖ్యమంత్రి జగనే కావాలి, మేము దేనికైనా సంసిద్ధంగా ఉన్నామనేసి ప్రజలు వాళ్ళు చెప్తుంటే, మాకు వాళ్ళ ప్రతి గడప గడపకు వెళ్తుంటే వాళ్ళు చెప్తున్న మాటలు చూస్తుంటే మాకు సంతోషంగా ఉంది. జగన్ గారు ఏ మాట అయితే అన్నారో, why not 175 అన్నారో, నిజంగా ఖచ్చితంగా why not 175 ఖచ్చితంగా నెగ్గుతోంది నమ్మకం అయితే మాకు పూర్తి స్థాయిలో ఉంది. రేపు రాబోయే వచ్చే మే 13న ఎలక్షన్ లో జగన్ గారు ఇప్పుడు దాకా మా గురించి 180 సార్లు బటన్ నొక్కితే మేము ఆయన గురించి 2 సార్లు బటన్ నొక్కలేమనేసి ప్రజలు చెప్తుంటే మాకు వాళ్ళ మొక్కల్లో చిరునవ్వు చూస్తుంటే మాకే ఆనందం వేస్తుంది. ఖచ్చితంగా రేపు మే 13న ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. రెండు ఓట్లు కూడా ఒకటి ఫ్యాన్ గుర్తుకేసి, ఒకటి ఎంపీ అభ్యర్థి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి వేసి అక్కడ సీఎం ని జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటామని ఖచ్చితంగా బల్లగుద్ది వాళ్ళ రాజమండ్రి ప్రజలైతే రెడీగా ఉన్నారు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి భవానీ గారిని గెలిపించుకున్నాం. ఆవిడ ఏ రోజు కూడా మా గుమ్మం దగ్గరకు వచ్చి మా సమస్య తీర్చే విధంగా కూడా ఏ రోజు కూడా మాకు కనిపించలేదు ఆవిడ.